రంగారెడ్డి జిల్లా దండు మైలారంలో భార్గవి మృతి కేసుకు సంబంధించి పోలీసులు ఛేదించారు. భార్గవి మృతిని పరువు హత్యగా తేల్చారు పోలీసులు. కన్న తల్లే కూతురుని చంపినట్లు తెలిపారు. కూతురి ప్రేమ వ్యవహారం నచ్చక తల్లి జంగమ్మ కుమార్తెను కోపంతో కొట్టి చీరతో ఉరేసి హత్య చేసినట్లు నిర్ధారించారు పోలీసులు. అయితే వ్యవహారంలో తల్లి జంగమ్మ నాటకానికి తెరలేపింది. కుమార్తె ఎలా చనిపోయిందో తనకు తెలియదంటూ చెప్పుకొచ్చింది. అయితే పోలీసులు దర్యాప్తులో అసలు విషయాలు బయటపడ్డాయి. కూతురు ప్రేమ వ్యవహారం నచ్చకే తల్లి జంగమ్మ చంపేసినట్టు తేల్చారు పోలీసులు. రంగారెడ్డి జిల్లాలో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, చెప్పండి, కన్న తల్లే అటు కూతురుని చంపేసినట్టు మనకు తెలుస్తోంది. సో ప్రెసెంట్ దీనిపైన అప్డేట్స్ ఏంటి?
మొన్న నైటు ఏదైతే కూతురు భార్గవి చనిపోయింది, ఎలా చనిపోయింది అనేది తెలియదు అని చెప్పేసి కూడా తల్లి పోలీసులకు చెప్పింది. కానీ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడంతోనే తల్లే కూతుర్ని హత్య చేసినట్టుగా దర్యాప్తులో తేలింది. ప్రస్తుతం పోలీసులు ఆ భార్గవి తల్లిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇదే కేసుకు సంబంధించి ఇబ్రహీంపట్నం ఏసీపీ రాజు ఉన్నారు. ఒకసారి పూర్తి కేసుకు సంబంధించిన డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఎలా జరిగింది, తల్లి చంపడానికి గల కారణాలు ఏంటి?
సో మాకు 18th రోజు 9 PMకి ఒక పిటిషన్ వచ్చింది. ఆ పిటిషన్లో సారాంశం ఏంటంటే, చరణ్ అనే అబ్బాయి ఇచ్చాడు. వాళ్ళ అక్కను మృతి చెందింది ఇంట్లో అనే దాని మీద పిటిషన్ ఇచ్చాడు. ఆ డీటెయిల్స్లోకి వెళ్తే మనం వాళ్ళ అక్క ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది, సేమ్ క్యాస్ట్కి సంబంధించి, వాళ్ళ ఇంటి వెనకాల శశి అని. ఆ అబ్బాయితో ప్రేమలో ఉండగా వీళ్ళిద్దరూ, వీళ్ళ అమ్మ ఏ బాబు పొలం దగ్గరికి వెళ్తానే ఆ బాబు వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి ఉండగా వాళ్ళ అమ్మ సడన్గా ఇంటికి రావడంతో ఇద్దరు ఇంట్లో ఉండడం చూసి కోపడింది ఇద్దరి మీద. ఆల్రెడీ నీకు మ్యారేజ్ ఫిక్స్ చేసినాక ఎందుకు అబ్బాయితో మాట్లాడతామని అమ్మాయి మీద కోపపడింది, అబ్బాయి మీద కోపపడి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయికి నేను మ్యాచ్ ఫిక్స్ చేశాను కదా, మీరు ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నావు అని చెప్పడంతో ఇద్దరి మధ్య పెనుగులాడి జరిగింది. జరిగి ఆ అమ్మాయికి చున్నీతో ఆ అమ్మాయిని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ అబ్బాయి వచ్చాడు. కంప్లైంట్ చరణ్ వాళ్ళ బ్రదర్, ఓన్ బ్రదర్ వచ్చి చూసే తలుపు కొడితే తెరవకపోయేసరికి కిటికీలో చూస్తే చున్నీతో వాళ్ళ అమ్మాయిని భార్గవి అనే అమ్మాయిని స్ట్రాంగులేషన్ చేస్తూ చూడడం జరిగింది. తర్వాత కొద్దిసేపటికి ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ తలుపు తెరిచింది. ఆ వేళకి తమ్ముడు లోపల పోయి చూసేలో శ్వాస లేకుండా ఉంది. డాక్టర్ పిలిపించి చూస్తే చనిపోయింది. దీని మీద కేసు నమోదు చేసాం. నమోదు చేసి ఇన్వెస్టిగేషన్లో తర్వాత మేము విచారణ, చుట్టుపక్కల విచారణ దాంట్లో ఈ అంశాలు తెలిసాయి. నిందితురాలని ఈరోజు అదుపులోకి తీసుకున్నాం, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఈ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి మేడం గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇంకా పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ చేస్తాం.
అంటే ఎప్పటి నుంచి వివాదం జరుగుతుంది? అంటే పెద్ద మనుషుల మధ్యలో ఏమైనా మాట్లాడడం జరిగిందా? అసలు నిన్న మొన్న సాయంత్రం శశి అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చాడు అంటున్నారు. అప్పుడు సమయం
ఈ వ్యవహారం వీళ్ళకు దాదాపుగా 3 ఇంటర్మీడియట్ చదివేటప్పటి నుంచి అమ్మాయి అబ్బాయిని ప్రేమిస్తుంది. ఇద్దరు కూడా ప్రేమించుకున్నారు, పెళ్లి చేయాలని కూడా డిసైడ్ అయిపోయారు. ఆ విషయమే శశి కూడా చెప్పాడు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఆల్రెడీ ఈ అక్యూజ్డ్ వాళ్ళ తమ్ముని కొడుకుతో వివాహం చేయాలని తల్లి అనుకున్నది. అయితే దానికే ఆమె అంగీకరించలేదు, భార్గవి అంగీకరించలేదు. దీని మధ్యలో పెద్ద మనుషులు ఎప్పుడు కూర్చోలేదు, మాట్లాడలేదు. ఒకవేళ కౌన్సిలింగ్ చేసింటే పరిస్థితి వేరేగా ఉండేనేమో, కౌన్సిలింగ్ జరగలేదు. ఈమె ఆ ఆవేశంలో ఆమెను ఆ విధంగా స్ట్రాంగులేషన్ చేసి చంపడం జరిగింది.
శశి కుటుంబ సభ్యులు ఎక్కడ ఉంటారు సార్? అదే ఊరికి చెందినవారు?
శశి కుటుంబ సభ్యులు కూడా సేమ్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు. ఈ ఎవరైతే డిసీజ్డ్ ఉన్నారో వీళ్ళ ఇంటి వెనకల్లే ఉంటారు, దండుమైలారం గ్రామంలో.
అయితే ప్రస్తుతానికైతే భార్గవి తల్లిని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసినట్టు పోలీసులు చెప్తున్నారు. ఈ కేసు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఎందుకంటే ఇద్దరు భార్గవి శశి ప్రేమించుకుంటున్నారు గత కొద్ది రోజులుగా. ఆ భార్గవి తల్లికి ఇది నచ్చలేదు. మొన్న సాయంత్రం ఇంటికి వచ్చే సమయంలో శశి అక్కడే ఉండడంతో గొడవ జరిగి ఆ కోపంలో కూతుర్ని హత్య చేసినట్టుగా పోలీసులకు చెప్పినట్టు తెలుస్తుంది. దీనిపైనే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ప్రస్తుతానికి పోలీసులు.
అయితే సురేష్, ఈ కేసుకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ అంటే మనం కోర్టులో కూడా హాజరుపరచబోతున్నారని కూడా చెప్పడం జరిగింది కాబట్టి అది ఎప్పుడు జరిగే అవకాశం ఉందనుకోవచ్చు?
ఈరోజు అంటే నిన్న ఆమెకు సంబంధించిన అంత్యక్రియలు ఉన్నాయి కాబట్టి తల్లి అక్కడ పాల్గొనాల్సి ఉంటుంది కాబట్టి నిన్న ఎవరు పోలీసులు అదుపులోకి తీసుకోలేదు. అంత్యక్రియలు అయిపోయిన తర్వాత ఈరోజు ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా అదేవిధంగా పోస్ట్ మార్టం ప్రైమరీ రిపోర్ట్ ఆధారంగా హత్య చేసినట్టు నిర్ధారణ కావడంతో తల్లిని అరెస్ట్ చేయడం జరిగింది. కొడుకు ఎవరైతే చరణ్ ఉన్నారో కొడుకుకు సంబంధించి ఫిర్యాదు చేయడం జరిగింది. తల్లి హత్య చేసింది మా అక్కనే అని చెప్పేసి కూడా ఆయన ఫిర్యాదు చేశారు. దానిపైనే కేసు నమోదు చేసి ఇప్పుడు రిమాండ్ మరికొద్దిసేపట్లోనే రిమాండ్ తరలించే అవకాశం కనబడుతుంది. అయితే ఆ ఊర్లో దండుమైలారానికి సంబంధించిన ఊర్లోని గ్రామస్తులు కూడా తల్లి క్షణిక ఆవేశంలో కూతుర్ని హత్య చేయడం జరిగింది. ఇద్దరు కూడా ఒకే క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు అయినప్పటికీ కూడా కోపంతో అతనికి సంబంధించి ప్రేమించొద్దు, నువ్వు పెళ్ళి నీకు వేరే వాళ్ళతో చేస్తామని చెప్పేసి తల్లి పలుమార్లు మందలించింది కూతుర్ని. అయినా కూడా కూతురు వినకపోవడంతో ఆవేశానికి లోనై ఒక నిమిషంలో ఈ ఘటన అంతా కూడా జరిగినట్టు అక్కడున్న స్థానికులు చెప్పడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఫర్దర్గా ఇంకెవరైనా తల్లికి సహాయం చేశారా లేదంటే ఒక్కతే హత్య చేసిందా అనే దానిపైన దర్యాప్తులో అన్ని విషయాలు కూడా బయటకు వచ్చే అవకాశం కనబడుతుందని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు.
Right, thank you Suresh.